Hi friends, AI యుగం వచ్చేసింది. ఇంకా కొద్ది రోజులు గడిచే కొద్దీ మెదడులో చిప్పిని కనిపెట్టి మనసులో ఉన్న ఆలోచనలు గ్రహించే విధంగా సృష్టించారు ఎలన్ మస్క్ గారు. అయితే క్రొత్తగా తెలియాల్సిన విషయం ఏంటంటే, ఎలన్ మస్క్ ఒక చిన్న చిప్ని కంటిలో కూడా పెట్టాడు. కంటిలో పెట్టిన తర్వాత అది కంటి చూపు కూడా ఇస్తుంది. ఇది నిజంగా చాలా అద్భుతం. ఇది వినటానికి చాలా ఆశ్చర్యంగా ఉంది, కానీ ఇది నిజం. ఎలన్ మస్క్ దీనిని కనిపెట్టాడు. దీని చరిత్ర ఏమిటో ఇప్పుడు మనము తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మొట్టమొదటిగా చిప్పును కనిపెట్టి కోతుల ద్వారా ప్రయోగించారు. చూపులేని కోతిని తీసుకొని వచ్చి మొట్టమొదటిగా చిప్పుని అందులో పెట్టారు. అయితే కోతి స్పష్టంగా చూడగలిగింది. ఒక కంప్యూటర్ ముందు కూర్చుని వీడియో గేమ్ కూడా ఆడింది. ఇది నిజంగా చాలా అద్భుతమైన అని చెప్పాలి. ఇది కనిపెట్టిన తర్వాత చూపునిచ్చే పరికరము న్యూరోలింక్ కంపెనీ మరో అద్భుత ఆవిష్కరణపై దృష్టి పెట్టింది. ఇందుకోసం అవసరమయ్యే ప్రయోగాత్మక పరికరము అమెరికా కోసము Neuralink US Food and Administration అనుమతిని పొందినట్లు కూడా సంస్థ వెల్లడించింది. అనుకొని ప్రమాదాల్లో ఎవరైనా చూపులు కోల్పోయినట్లయితే, పుట్టుకతో ఎవరైతే చూపు లేకుండా ఉన్నారో ఈ పరికరాన్ని ఉపయోగించే కంటిలో చిప్పుగాని పెట్టినట్లయితే ఖచ్చితంగా వారు చూడగలుగుతారు. మెదడు నుంచి కంటికి సంకేతాలు అదే ప్రాంతంలో ఏర్పాటు చేసి ప్రపంచం మొత్తం చూసే విధంగా ఈ చిప్పు అవకాశాన్ని కల్పిస్తుంది. ఆప్టికల్ ప్రాసెసింగ్ ప్రాంతాలలో ఇది నేరుగా అనుసంధానమై వివాటిక్ ఎలాన్ మస్క్ ఉంటుందని ప్రకటించారు. ఈ చిప్పుని మెదడు లేదా వెన్నెముక గాయాలను కూడా పూర్తి స్థాయిలో నయం చేసేస్తుంది. ఫ్రెండ్స్, వెన్నెముక గాయాన్ని పూర్తి చేసింది. ఎలన్ మస్క్ చూడగలిగారు. మనిషి చేయలేని ఎన్నో పనులు ఈ చిప్పు ద్వారా జరిపిస్తున్నారు. జీవితాల్లో ఈ చిప్ అనేది వెలుగు నింపుతుంది అని వారందరూ కూడా చెబుతున్నారు. న్యూరాలయం పరిశోధనలు ఎలాన్ మాస్క్ని చాలా పొగిడారు. ఎందుకంటే ఈ బ్రెయిన్ చిప్ గురించి కళ్ళు లేని కోతులకి మొట్టమొదటిగా అమరిస్తే కళ్ళు లేని కోతులు కూడా చూడగలిగాయి. మనిషి ఏ విధంగా అయితే ప్రవర్తిస్తున్నాడో అదేవిధంగా కోతులు కూడా ప్రవర్తిస్తున్నాయి. ఇది నిజంగా చాలా ఆశ్చర్యమే అని చెప్పవచ్చు. ఇన్వర్షన్ మెకానిజం ద్వారా కోతుల్లో జరుగుతున్న పరిశోధనలు, వాటి ద్వారా వస్తున్న వార్తలు మనము చదువుతూ ఉన్నాము. కోతుల్లో చేసిన పరిశోధనలు కొంతవరకు ఫలితాలను ఇచ్చినట్టు చూసాము, కానీ సంతృప్తికరమైన అనుకున్న విధంగా లక్ష్యాలు సాధించలేదని మనము గుర్తించాము. కోతుల్లో 100% సఫలమైతే మనుషుల్లో కూడా అలాంటి ఫలితాలను మనము ఆశించవచ్చని అన్నారు. ప్రకృతి సిద్ధంగా వచ్చిన ఈ పద్ధతులను లేకపోతే జీవంతో పాటు వచ్చినవి జీన్స్ లింక్ అయ్యి 10 జ్ఞానేంద్రియాలు ఒక చిప్పుతో నియంత్రించడం అనేది ఒక పరిశోధనలో భాగమైతే ఎంతవరకు అది ఫలితాలను ఇస్తుందో వేచి చూడాలని చెప్పింది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.